అందరికీ నమస్తే. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి Lions Club International three twenty G ఒక committed and very dynamic leader our Nadipelli Prasadarao గారి పుట్టినరోజు సందర్భంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ శాతవాహన తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞత తెలియడానికి ఈరోజు వచ్చి ఉన్నాము.
సత్యం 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 ఉండు గిల్లుండు.
నిజానికి ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. మాకు లయన్స్ క్లబ్లో మంచి స్కిల్స్తో పాటుగా ఎన్నో విషయాలు చెప్పి మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తున్నటువంటి లీడర్స్కి ప్రతి ప్రతి ఒక్కరికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుప తెలియజేయడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. శాతవాహన క్లబ్ అంటే రియల్లీ ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి క్లబ్బు. ఈ క్లబ్కు ఈ ప్రత్యేకతను చాటుకోవడానికి మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీమీ పీపుల్ సొసైటీ ఉన్నటువంటి మా క్లబ్ మెంబర్స్ అందరికీ, వారి అందరి తరఫున, త్రీ ట్వంటీ జీ తరఫున, తర్వాత షా లయన్స్ క్లబ్ ఆఫ్ శాతవాహన తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరు ఇమ్మీడియట్ పాస్ట్ రీజన్ చైర్మన్గా చైర్మన్గా పనిచేసి ఉన్నారు మరియు అడిషనల్ సెక్రటరీగా కూడా చేసి ఉన్నారు.
Region region chairman region chairman కూడా చేస్తున్నారు.
ఇంకా కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలోకి ఎదగాలని చెప్పేసి, ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి ఎదగాలని మా యొక్క ఆకాంక్ష కోరుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Governor, vice district governor, V D G V D G two
Thank you, thank you అని అంటారు.
V D G two కూడా త్వరలో కావాలని నెక్స్ట్ రమేష్ భాయ్ తర్వాత.
నెక్స్ట్.